ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు శుభవార్త. మొదటి గడప దర్శనములు మార్చి నెలకు సంబంధించి రేపు ఉదయం 10 గంటల నుంచి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు మనము రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు టీటీడీ వారు. ఈ మొదటి గడప దర్శనంలో మనకి ఏమేమి వస్తాయి అంటే సుప్రభాతము, తోమాల, అర్చన, అర్చనానంతర దర్శనము, అష్టదళ పాదపద్మము, తోమాల సేవ మనం రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. ఇది 18వ తారీఖు నుంచి 20వ తారీఖు ఉదయం 10 గంటల వరకు అందుబాటులో ఉంటుంది. దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ లింక్ నేను పెడతాను. ఆ లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని మీ ఆధార్ కార్డు కానీ మీ పాన్ కార్డు కానీ దగ్గర పెట్టుకొని ఒక జంట అంటే భార్యాభర్త అవ్వచ్చు, లేకపోతే ఇద్దరు మనుషులకి ఒకేసారి మనం రిజిస్టర్ చేసిన అవకాశం కల్పిస్తుంది టీటీడీ వారు. ఈ డబ్బులు మనం ముందు పే చేయక్కర్లేదు. మనం రిజిస్టర్ చేసిన తర్వాత మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మనకి మనం ఒకవేళ డ్రా తీసిన తర్వాత 20వ తారీఖు 12 గంటలకి డ్రా తీస్తారు. ఆ డ్రా తీసిన తర్వాత అందులో మనకి కనుక తగిలితే మనకి ఒక పేమెంట్ లింక్ పంపిస్తారు. ఆ పేమెంట్ లింక్ ద్వారా మనం పే చేయొచ్చు. ఎంత అమౌంట్ పే చేయాలి? సుప్రభాత దర్శనానికి మనిషికి 120 రూపాయలు పే చేస్తాము. తోమాల సేవకు 220 రూపాయలు, నిజపాద దర్శనానికి 220 రూపాయలు. ఇలా అతి తక్కువ డబ్బులతో మనము శ్రీవారి మొదటి గడప దర్శనాన్ని చేసుకునే అవకాశము మనకి టీటీడీ కల్పిస్తుంది. కాకపోతే ఇది డ్రా తీసి ఆ డ్రాలో తగిలిన వారికి మాత్రమే ఇస్తారు. ఇదివరకు ఇదే డ్రా తీయాలి అంటే మనము తిరుపతి వెళ్ళినప్పుడు విజయ బ్యాంకులో లైన్లో నిలబడి మనం అక్కడ టోకెన్ వేస్తే డ్రా వచ్చిందా లేదా అన్నది మనకు సాయంత్రానికి వరకు తెలిసేది కాదు. కానీ ఇప్పుడు ఈ టీటీడీ వారు ఆన్లైన్లో పెట్టడం వల్ల ఇది మనకి చాలా మహద్భుత అవకాశం. ఎందుకంటే మనం ఇక్కడే ఉండి డ్రా వేస్తాము, తగిలితే మనము డబ్బులు పే చేసి అప్పుడే వెళ్తాం. కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళు వినియోగించవలసిందిగా కోరుచున్నాము. నిజంగా చాలా మహాద్భుతమైన దర్శనాలు అండి అవి. నేను చాలాసార్లు ప్రతి నెల ప్రయత్నిస్తూనే ఉంటాను. నాకు సుప్రభాతం తగిలింది, నిజపాదం తగిలింది. ఆ స్వామివారు ఆ రెండు దర్శనాలు నేను చేసుకోగలిగాను. సో నేను కూడా ఈ నెల రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాను. అలాగే మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ మహా అద్భుతమైన అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు పొందుతారని భక్త బంధువులు నేను తెలియజేసుకుంటున్నాను. ఇలాగే మీకు మంచి మంచి విషయాలన్నీ కూడా షేర్ చేస్తుంటాను. నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎన్ని ఎక్కువ లైక్స్ చేస్తే అది ఈ సమాచారం ఎక్కువ మందికి చేరుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ లింక్ ద్వారా యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.